మామిడికాయ జామ్ చేయటానికి కొద్దిగా కలర్ మారిన పుల్లటి మామిడికాయ నీట్గా కడిగి పొట్టు తీసి ముక్కలు కట్ చేయాలి. ఇట్లా ఉంటే ఏంటంటే కలరు టేస్ట్ బాగా వస్తుంది. సగం ముక్కలు మునిగే వరకు వాటర్ పోసి కుక్కర్లో పెట్టి వన్ విజిల్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. స్టీమ్ పొయ్యి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేసి ఉండలు లేకుండా మిక్సీ చేసి ప్యాన్లో వేయాలి. అరకిలో మామిడికాయకు పావు కిలో మిశ్రీ పౌడర్ వేసి స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేయాలి. ఇది ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా కలుపుతుండాలి, అడుగంటకుండా. కొద్దిగా ఉడికాక పావు టీ స్పూన్ ఉప్పు, దాల్చిన చెక్క వేసి కలపాలి. ఇది చింతపండులాగా బాగా తుక్కతుక్కలాడుతుంటుంది, మీద పడకుండా జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. ఇలా చిక్కబడ్డాక ఒక ప్లేట్ పైన వేస్తే ఇట్లా కదలకుండా ఉంటే ఇది రెడీ అయినట్టు స్టవ్ ఆఫ్ చేయాలి. పూర్తిగా చల్లారాక ఇట్లా కరెక్ట్గా కన్సిస్టెన్సీ ఇట్లా మంచిగా చిక్కగా అవుతుంది. దీన్ని ఒక బాటిల్లో పెట్టుకుంటే బ్రెడ్తో పాటు పుల్కా, పూరి, చపాతి, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. వన్ ఇయర్ వరకు వాడుకోవచ్చు. అలాగే వన్ గ్లాస్ వాటర్లో వన్ టేబుల్ స్పూన్ ఇది కలిపేసి జ్యూస్లా కూడా వాడచ్చు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఈ సీజన్లో చేసి ట్రై చేసి చూడండి.